ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం తిరుమల శ్రీవారి పాదాల వద్ద ముంతాజ్ హోటల్ నిర్మాణం నిలిపివేయాలని చెప్పి గత కొన్ని నెలల నుంచి అనేక హిందూ సంఘాలు, భక్తులు, ధార్మిక సంస్థలు, స్వామీజీలు మాతో పాటుగా అందరం కలిసి ఆ, చాలా ప్రయత్నాలు చేశాం. దీనికి ప్రతిఫలంగా ఈరోజు ముంతాజ్ హోటల్ నిర్మాణం తాత్కాలికంగా నిలిపివేయమని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే ఇది తాత్కాలికంగా నిలిపివేయడం కాదు, శాశ్వతంగా ఈ యొక్క నిర్మాణాలను ఆపేయాలి, ఈ అనుమతులను రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ విషయం పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము ఏ విధమైనటువంటి లీగల్ ప్రొసీడింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము. పూర్తిగా తిరుమల పవిత్రతను దెబ్బతీసేటటువంటి ఈ ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని శాశ్వతంగా ఆపివేయాలి, ఆ యొక్క ఉత్తర్వులను కూడా శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని ఇంకా కొనసాగిస్తూ ఉంటాము. అయితే తాత్కాలికంగా ఈ యొక్క నిర్మాణాన్ని నిలుపుదల చేయడం అనేటటువంటిది ఒక విధంగా ఇది హిందువుల యొక్క విజయంగా మేము భావిస్తా ఉన్నాం.